Araiku sukuaratu, aragi ಮನ ಜಿಲ್ಲಾ ಅಧಿಕಾರ ಪ್ರತಿ ಒಕ್ಕರಿಕೀ ಪೇರು ಪೇರಿನ ಸ್ವಾಗತ ಸುಸ್ವಾಗತ ಪೂ ఎదురు కావాల్సిందిగా ప్రతి ఒక్కరు రిలాక్స్ గా కూర్చోండి ఒక రెండు నిమిషాల్లో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరు మేడం కూర్చోండి త్వరగా త్వరగా కావాలి త్వరగా వచ్చేసే సార్ మీరు స్టార్ట్ చేయండి సార్ సార్ ఒక టూ మినిట్స్ ఈ యోగా కార్యక్రమానికి వచ్చేసిన జిల్లా కలెక్టర్ గారికి ఎస్పీ గారికి చలాబాబు గారికి అలాగే చిత్తూరు జిల్లా ఉద్యోగస్థ బృందాలందరికీ ఇక్కడికి వచ్చేసి మీ అందరికీ అలాగే ఎవరైతే మనకు యోగా టీచ్ చేశారు గురువులందరికీ ఆ ధన్యవాదాలు గౌరవ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి రాష్ట్రంలో ఇరవై ఒకటి ఐదు ఇరవై ఐదు నుంచి ఈ నెల ఇరవై ఒకటవ తారీఖున బ్రహ్మాండంగా వైజాగ్ పట్టణంలో ఐదు లక్షల మందితో గౌరవ ప్రధానమంత్రి గారి నేతృత్వంలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు చేపట్టిన ఈ యోగా కార్యక్రమాన్ని జయప్రదం చేసేదానికి రాష్ట్రం నుంచి గ్రామ స్థాయిలో నుంచి పట్టణ స్థాయిలో వరకు ప్రతి ఒక్కరం ఈ కార్యక్రమాల్లో గత పదహైదు రోజుల నుంచి పాల్గొంటున్నాం ముఖ్యమంత్రి గారైతేనేమో అలాగే ప్రధానమంత్రి గారైతేనే భారతదేశంలో యోగాను ప్రోత్సహిస్తూ ప్రపంచానికే ఒక దిక్చూచిగా మన భారతదేశం అన్ని శాస్త్రాల్లో ఏ విధంగా మనం పురాతనంగా చేపడుతున్న యోగాను ప్రపంచవ్యాప్తి చేసేదానికి ఈ కార్యక్రమాన్ని ఇంత వి దిగ్విజయంగా పూర్తి చేస్తున్న మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు ఈ కార్యక్రమాన్ని జిల్లాలో ఏర్పాటు చేసిన కలెక్టర్ గారికి యంత్రాంగానికి ప్రతి ఒక్కరికి శుభాశిష్యులు అలాగే ఈ కార్యక్రమం ఇరవై ఒకటవ తారీఖున వైజాగ్లో జరుగుతోంది కాబట్టి గెన్నీస్ బుక్ రికార్డుగా ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఆర్కే బీచ్ నుంచి భీవులి పట్టణం వరకు సుమారు ఇరవై కిలోమీటర్లు ఐదు లక్షల మందితో ఈ కార్యక్రమాన్ని వైజాగ్లో చేపడుతున్నాం అలాగే యావత్ ఆంధ్ర రాష్ట్రంలో గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు అదే రోజున రెండు కోట్ల మందితో యోగాన్ని చేయవలసిందిగా ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కరోజు జిల్లా అధికారులనైతేనే యావంత్ రాష్ట్రానికి పిలుపునిచ్చారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరికీ పాల్గొని జయప్రదం చేద్దాం అలాగే ప్రపంచానికి భారతదేశం యొక్క శాస్త్రాల పట్ల ముఖ్యంగా యోగా పట్ల ఈరోజు ప్రపంచమంతా చూస్తూ ఉంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా జయలే అందరికీ నమస్కారం ముఖ్యంగా ఇన్ఛార్జ్ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్ ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది అందరికీ అడ్రస్ చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వ ఆదేశం వరకు ఇరవై ఒకటి మే నుంచి ఇరవై ఒకటి జూన్ ఒక నెల యోగాంధ్ర కార్యక్రమం ఏర్పాటు చేయాలి ప్రతి జిల్లా కలెక్టర్కి ఆదేశం ఇవ్వడం జరిగింది ఆ కార్యక్రమం క్రింద ఈరోజు బోయకొండ ఈ టెంపుల్ ప్రిమైసీస్లో అందరూ రావడం జరిగింది యోగా కార్యక్రమంలో మీరు అందరూ పాల్గొంటున్నారు నేను అందరికీ ధన్యవాదం తెలియజేస్తున్నాను ముఖ్యంగా చూస్తే ఇరవై ఒకటి మే నుంచి ఇరవై ఒకటి జూన్ వరకు స్టేట్ వైజ్గా రెండు కోట్ల మంది యోగా కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలి ఈ సందర్భంగా మన జిల్లాలో కూడా ఒక సుమారుగా ఒక పది లక్షల వరకు జనాభా యోగా కార్యక్రమంలో రిజిస్టర్ చేస్తున్నారు మన జిల్లాలో కూడా చూస్తే ఒక ఐదు వేల మాస్ట్ ట్రైనర్స్ కూడా మండల స్థాయి గ్రామ స్థాయి రిజిస్టర్ చేసిన తర్వాత ఇప్పుడు సిటిజన్స్ గ్రామ స్థాయి కూడా యోగా కార్యక్రమం చేయాలి ప్రతి సచివాలయంలో ఏడు నుంచి ఒక పది కార్యక్రమం జరగాలి ఈ సందర్భంగా ప్రతి గ్రామంలో ఇప్పుడు కార్యక్రమం చేయడం జరుగుతున్నాయి నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను మీరు ఖచ్చితంగా యోగా చేస్తే హెల్త్ బాగుంటుంది మనమందరం చూస్తున్నాము నాన్ కమ్యూనికేబుల్ డిసీజెస్ బీపీ షుగర్ పెరుగుతున్నాయి మెంటల్ స్ట్రెస్సెస్ కూడా పెరుగుతున్నాయి డిప్రెషన్స్ కూడా పెరుగుతున్నాయి సో యోగా చేస్తే ప్రాణాయామం చేస్తే ఖచ్చితంగా మనం బాగుంటాము వర్క్ ప్రెషర్ కూడా తగ్గుతుంది ఎఫిషియన్సీ కూడా పెరుగుతుంది సో మీరు ఒక్కరోజు కాదు మీరు ప్రతిరోజు యోగా చేస్తారు ప్రతిరోజు బేసిక్లీ మీరు మీ ఆరోగ్యం గురించి ఆలోచన చేస్తారు ఈ మంచి ఆసనతోటి బేసిక్లీ ఈ కార్యక్రమం చేయడం జరుగుతున్నాయి సో ఈ సందర్భంగా నేను హెల్త్ డిపార్ట్మెంట్ సెక్రటరీ గారికి చీఫ్ సెక్రటరీ గారికి అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వాళ్ళు చాలా పై నుంచి సపోర్ట్ ఇచ్చారు సపోర్ట్ ఇచ్చిన తర్వాత ప్రతి స్టెప్ గైడ్ చేస్తున్నారు ఎట్లా చేయాలి ఏం చేయాలి సచివాలయంలో ఎట్లా సిటిజన్స్కి మోటివేట్ చేయాలి సో ఖచ్చితంగా మన జిల్లాలో కూడా అందరూ బేసిక్లీ యోగా చేస్తారు ఇరవై ఒకటి జూన్ ఇప్పుడు సార్ చెప్పారు వైజాగ్ ఈ కార్యక్రమం ప్రధానమంత్రి గారు ఇమోగ్రేట్ చేస్తున్నారు సో ఇరవై ఒకటి జూన్ కూడా ప్రతి గ్రామంలో ప్రతి సచివాలయంలో ఈ కార్యక్రమం సిటిజన్ ద్వారా చేయడం జరుగుతుంది అది నేను భావిస్తున్నాను సో మీ ఆరోగ్యం బాగుండాలి మీరు చేస్తేనే ఉండాలి థ్యాంక్ యూ వెరీ మచ్ అందరికీ శుభోదయం ఆరోగ్యమే మహాభాగ్యం మన అందరికీ తెలిసిన విషయం కానీ ఎక్కువ మంది నెగ్లెక్ట్ చేసే విషయం కూడా ఇదే రోజు ఉదయాన్నే ఒక అరగంట పాటు వ్యాయామం ఏదో ఒక రకమైన వ్యాయామం చేస్తే చాలా రకాల జబ్బుల నుంచి దూరంగా ఉండవచ్చు ఎన్నో రకాల వ్యాయామాలున్నా యోగా ఒకటి ఎంచుకోవడానికి ముఖ్య కారణం ఎటువంటి రకాల ఎక్విప్మెంట్ కానీ ఏదో సెపరేట్ ప్లేస్ కానీ అవసరం లేదు మన ఇంట్లో చిన్న ప్లేస్ ఉన్న చిన్న స్థలం ఉన్న అక్కడ మనం చిన్న మ్యాట్ వేసుకొని యోగా చేయవచ్చు ఈరోజు ఇంత ప్రశాంత వాతావరణంలో మనమంతా కూర్చొని ఈ అరగంట పాటు చేసింది ప్రతిరోజు చేసినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు ఎన్నో రకాల జబ్బులు ఇప్పుడు స్ప్రెడ్ అవుతున్నాయి కోవిడ్ మళ్ళీ వస్తుంది అంటున్నారు కానీ మనకి ప్రతి ఒక్కళ్ళకి ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే రోగ నిరోధక శక్తి చాలా తక్కువ ఉండడం సో రోజు వ్యాయామం చేస్తూ ఎండలో కొంతసేపు గడిస్తే విటమిన్ డెఫిషియన్సీ నెక్స్ట్ రోగ నిరోధ శక్తి పెరుగుతుంది ఇదన్నీ ఆలోచించే ఒక నెలపాటు ఈ యోగాంధ్ర ప్రోగ్రామ్ని కేంద్ర ప్రభుత్వం మరి రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చాయి ప్రతి ఒక్కరూ కూడా దీని విశిష్టత తెలుసుకొని ప్రతిరోజు యోగా చేసి దీని గురించి అవేర్నెస్ ప్రతి పల్లెకు ప్రతి పర్సన్కి కూడా తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ